ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీరు కూడా చెప్పారు, బడి పిల్లలు ఆత్మహత్యలు ఎక్కువ చేసుకుంటున్నారు. అసలు ఆత్మహత్యలు చేసుకోవాలనే ఆలోచన ఎందుకు వస్తుంది చిన్న వయసు? ఆ పరిస్థితి చదువుకోవడానికి పంపిస్తే లేకపోతే ఇంకోటి చేస్తే ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు? పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవడానికి గల కారణాలు ఏమంటారు?
మంచి ప్రశ్న ఇది. ఇది చాలా మందిలో కూడా పిల్లలు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? చదువు ఒక్కటి మాత్రమే పరిష్కారం కాదు సార్. నాకు వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్, ఆయనకు ఇంకో టెక్నీషియన్ అంటే ఇంట్రెస్ట్. చదువు అంటే ఒక్క చదువే కాదు సార్, ఆట పాట, వైవిధ్యమైన కళలు, సమాజంలో ఎన్నో రకాల పనులు ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా నువ్వు ఇదే చదువు అని ఒక ఒత్తిడి, స్ట్రెస్, వానికి అది అబ్బకపోవడం. తర్వాత ఇంగ్లీష్ మన మాధ్యమం కాదు సార్, ఇక్కడ మాతృభాష తెలుగు, తెలుగులో బోధన లేదు. ఇంగ్లీష్ అనే ఒక వ్యామోహం ఉండాలి. అన్య భాషలు నేర్చుకో, కానీ అమ్మ భాషను కూడా నేర్చుకోవాలి కదా. అందుకోసం ఈ విషయంలో వాడికి రాక, చదువుకోలేక, చదువు అబ్బక మానసికంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇంకొక ఇంట్రెస్ట్లోకి వెళ్ళకుండా ఏం కాదు ఇది కాకపోతే ఇంకోటి అనే భరోసా తల్లిదండ్రులు ఇచ్చే పరిస్థితి లేదు, ఉపాధ్యాయులు ఇచ్చే పరిస్థితి లేదు. వాడికి ఏంది ర్యాంకు, ఆ మార్కులు, అవి రాకపోతే తల్లిదండ్రుల నుంచి వచ్చే ఫీజు రాదు. కాబట్టి ఆ బలవంతంగా ట్యూషన్లు, బలవంతంగా స్ట్రెస్సింగ్ పెట్టి చదువు చదువు చదువు, ఆ మెదడు అదైపోయి నాకు ఇది రాదు, నేను ఇంటికి పోలేను, పోరు భరించలేను అని ఫ్యాన్ల కురేసుకొని చనిపోవడం. ఏ రకంగా దారి దొరికితే ఈ జీవితం మీద విరక్తి కలగడం అంటే మానసిక వికాసం, ఒక మైండ్ మెచ్యూరిటీ విద్యలో లేదు సార్. ప్రశ్నించే తత్వం ఉండాలి, భిక్షమయ్య సార్ని ప్రశ్నించే తత్వం ఉండాలి, ప్రజల్ని ప్రశ్నించే తత్వం ఉండాలి, ఈ సమాజంలో కూడా ప్రశ్నను ఆహ్వానించే ఒక వాతావరణం ఉండాలి. ముఖ్యమంత్రి దగ్గర నుంచి నన్ను ప్రశ్నించు, don't with spare మీ అని అంటాడు మన జవహర్లాల్ నెహ్రూ. నన్ను కూడా వదిలొద్దు, నన్ను ఏమైనా ప్రశ్నించండి అనేది, ఏది ఉంటే అది నన్ను నిలేయండి, నన్ను మార్పు చేయాల్సింది, నన్ను నిలబెట్టాల్సింది, నన్ను సరిదిద్దాల్సింది కూడా ప్రజలే అని గొప్పగా ఉన్న పాలకుల్ని చూసినాం. ఇప్పుడు మాట్లాడితే, ప్రశ్నిస్తే పగబట్టే పద్ధతి ఇది. పాలకులు, మనుషులు, కార్పొరేట్లు ఎనిమిది గంటల పనిదినం పోయి ఇరవై నాలుగు గంటల పనిదినం వచ్చి ఇవాళ ఒక రూల్స్ రెగ్యులేషన్స్ లేకుండా ఉద్యోగ వేటలో, ఉరుకులాటలో, పరుగు వేటలో పయనిస్తున్న సందర్భం. ఆగమేఘాలు, మనిషికి అలసట, విశ్రాంతి, కనీసం ఆలోచించే పరిజ్ఞానం కూడా వాడికి లేదు. అందుకోసం ఆలోచించే పరిజ్ఞానం లేనప్పుడు ఆత్మహత్య శరణాలు సార్. అందుకోసం నేనంట, ఈ ఆత్మహత్యలన్నీ పాలకుల నిర్మాణాత్మకమైన హత్యలే. ఇది కావాలని ఉద్దేశపూర్వకంగానే రుద్దుతున్న భావాలు, వాళ్ళ విష సంస్కృతి భావాలు, కార్పొరేట్ కాషాయం, ఈ పాలకుల విష సంస్కృతి భావాలే ఇవాళ ఆ వికృత విధ్వంసం ఆ స్థాయికి వచ్చిన పరిస్థితి అది. ఇలా ఒక పెరమాళ్ళ మురుగన్, ఓ గౌరీ లంకేష్ ఎందుకు చచ్చిపోయారు సార్? ఇది తప్పు, ఇది మీరు చేస్తుంది తప్పు. ఇలా మొత్తం సిలబస్ మార్చేసారు. ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం సిలబస్ మార్చేసి జన గణ మన అనే పాట పాడే పరిస్థితి లేదు. India is my country, all Indians are my brothers అనే ప్రతిజ్ఞ లేదు. నేను హిందువును, మనం హిందువులం, హిందువు హిందువు బంధువులం. పుడితే హిందువుగానే పుట్టాలి, చస్తే హిందువుగానే సావాలి. హిందూ హిందూ బాయ్ బాయ్ అంటూ ప్రతిజ్ఞ చేస్తున్న పరిస్థితి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి అంటూ ప్రార్థనలు చేస్తున్న పరిస్థితి. అన్య మతస్థులు ఉండే పరిస్థితి లేదు. ఓ క్రిస్టియన్, ఓ జైన, ఓ బుద్ధ, ఓ ముస్లిం, అన్య మతస్థులు ఇక్కడ చదువుకునే పరిస్థితి లేదు. తోటి వారికి తోడ్పడాలి, తోటి వారికి సహాయం చేయాలి అనే వాతావరణం లేదు. పెరుగు, తొక్కు, పైకెక్కు, సంపాదించు, కోట్లు గడించు, అప్పుడు అన్నీ నీకు విలువలు వచ్చేస్తాయి అనే ఒక విష సంస్కృతి.